ఒరే బూసే, ఇట్రా బూసే, ఇట్రా బూసే, ఇట్రా, ఇట్రా బూసే, ఇట్రా. ఏయ్. ట్రా, Trump, Trump, Trump. అమ్మ, పడతాడ్రా. ఏయ్. ఆ? ఎవరా? టానిక్ తీసుకొని కొట్టినాడా? ఒరే Trump, రే, అన్నను కొట్టచ్చా? ఆ? అన్నను, అటు అన్న చూడు ఏడుతున్నాడా? ఏడుతున్నాడు చూడు అన్న. అటు అన్న ఏడుతున్నాడు చూడు. ఆ, నువ్వు కొట్టినావంట అన్నను. అదే చూడు ఏడుతున్నాడు. అదే ఏడుచా. ఆ, ఏడుతున్నాడు చూడు. ఆ, అదే చూడు అలిగినాడు అన్న. అన్న అలిగినాడు. రేయ్ Trump, ఉమ్మా ఎండ. రేయ్ ట్రారా. ఉమ్మా పోగొట్టినాడు రో. ఇప్పుడు చూడు దెబ్బ తగిలిందంట. రే, రే, రే అన్న, రే, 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 ఇదోరా. ఎవరా? రే Trump, రే Trump, రే ఇటు చూడు Trump, ఇటు అన్న ఏడుస్తున్నాడు చూడురా, దెబ్బ తగిలిందంట. ఒరే, ఆ తలుపు వేయిపో. వాడు రూమ్లో పోతాడు చూడు. తలుపు వేయిపో. తలుపు వేయలేదు, పో. ఆడ తలుపు వేయిపో, ఇది స్టోర్ రూమ్ తలుపు వేయిపో. స్టోర్ రూమ్ తలుపు. ఏడున్నాడు? ఏడాడా? <laughs> బయటికి రమ్మను. రే Trump. ఓయమ్మా, ఓయ్.